అన్న నమస్తే అన్న.
నమస్తే బ్రదర్.
వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, అతని కేసుల్లో కూడా ఏటూగా ముద్ర వేసుకున్నటువంటి vijay sai reddy వైసీపీ పార్టీ నుండి రాజీనామా చేసినా ఈ రోజున కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. జగన్మోహన్ రెడ్డి దగ్గర మెప్పులు పొందాలంటే ఆయనకి గులాం చేసే విధంగా ఉండాలి, ఆయన చెప్పిన విధంగానే నడుచుకోవాలి, అంతే తప్ప ఎవరు ఇష్టానుసారంగా కనుక వాళ్ళు ప్రవర్తిస్తే అసలు పట్టించుకోడు, లెక్క చేయడు. అందుకే పార్టీ నుండి అనేక మంది దూరం అయిపోతా ఉన్నారు, అందులో భాగంగా నేను దూరం అయిపోయి చెప్పి vijay sai reddy సంచలన ఆరోపణ చేస్తున్నారు. ఏంటన్న విషయం అసలు?
అంటే దీన్ని మనం ఎట్లా చూడాలనేది నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే రాష్ట్రాన్ని చేయాల్సిన నాశనం చేసేసిన తర్వాత ఈరోజు ఆ నాయకుడు అధికారంలో లేకపోయేసరికి ఆ నాయకుడి మీద ఈ విధంగా మాట్లాడడం అనేది, మరి ఆ రోజు రాష్ట్రం నాశనం అవడంలో ఈ vijay sai reddy పాత్ర కూడా ఉంది కదా. నువ్వు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో లేని పింక్ డైమండ్ ఉందని, అది చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఉందని, నారా బ్రాహ్మణి గారు మెళ్ళ వేసుకుని తిరుగుతున్నారని, అలాగే కనకదుర్గమ్మ గుడిలో దే దేవస్థానం వద్ద క్షుద్ర పూజలు చంద్రబాబు నాయుడు చేశారని, ఇలా రకరకాల అబద్ధపు ప్రచారాలన్నీ చేసిన vijay sai reddy జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని నాశనం చేయడంలో ప్రధాన పాత్రధారుడు, సూత్రధారుడు vijay sai reddy. మరి అలాంటి వ్యక్తి ఈరోజు వచ్చి మా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళాలి అంటే ఆయన చెప్పింది వినాలి, ఆయన చెప్పిందే శాసనం. ఆ కోటరీకి కోటరీని మెప్పిస్తేనే జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళిస్తారు వెళ్ళనిస్తారు. ఆ కోటరీ మాట వినొద్దని చెప్పినా జగన్మోహన్ రెడ్డి వినలేదు. అతనికి అతని మనసులో నా స్థానం లేదు, అందుకనే నేను అతని నుంచి దూరం అయిపోయాను. సో నా మనసు విరిగిపోయింది. ఒకసారి విరిగిన మనసు మళ్ళీ అతుక్కోదు. ఏంది ఈ సినిమా సెంటిమెంట్ డైలాగులు? నువ్వు జగన్మోహన్ రెడ్డి ఏమన్నా లవర్సా?
ఏం ప్రేమ పవర్లు అనుకుంటున్నా.
అదే అంటే గ గతంలో మొత్తానికి రోజా గారు ఎవరో మా మహిళా ముఖ్యమంత్రిని సంబోధించడం ఒకటి, నిన్ననో మొన్న అనుకుంటా ఉచిత బస్సు ప్రయాణం చూపిస్తే మేము మా వైసీపీ నాయకులందరూ వెళ్ళి అమరావతి ప్రాంతం చూసొస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. సో ఇప్పుడు vijay sai reddy గారు మనసు ఇరిగిపోయింది, ఒకసారి ఇరిగిపోయిన మనసు మళ్ళీ అతుక్కోదన్న డైలాగులు వింటా ఉంటే నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారి పుట్టుక మీద నాకు అనుమానం కలుగుతూ ఉంది. అంటే ఈయన మన జాతేనా? మన జాతేనా?
మనిషి జాతి, మానవ జాతి.
అదే మానవ జాతి, మనిషి జాతి కాదు. ఇప్పుడు నేను మాట్లాడేవాడిని ఎవడిని? నా లింగం ఏంటి? మగాడిని. మీ లింగం మగాడు. నాకు తెలిసి మగాళ్ళ లింగం ఇప్పుడు వరకు జగన్మోహన్ రెడ్డి అనేది మగాళ్ళ పేరు కాబట్టి, అతని రూపం కూడా మగాళ్ళలాగా ఉంది కాబట్టి మగాడు మగాడు అని అనుకున్నాము. మరి ఇలాంటి మాటలు వింటా ఉంటే జగన్మోహన్ రెడ్డి మీద ఇలాంటి వింత అనుమానాలు కలక్క ఎలా కలుగుతాయి? సరే, ఆ కాన్సెప్ట్ పక్కన పెట్టేద్దాం. కానీ vijay sai reddy ఇలాంటి వ్యాఖ్యలు చేయడం, ఈరోజు vijay sai reddy చెప్పిన మాటలు కాదు, vijay sai reddy చెప్పాడని కాదు, కానీ మొదటి నుంచి మనం చూడొచ్చు ఆ పార్టీలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి మీద ఉన్న అభిమానంతో వైఎస్ఆర్సీపీలో చేరిన నాటి నుంచి ఈ రోజు వరకు మనం చూసుకుంటే సీనియర్ మోస్ట్ నాయకులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి కోసం మొదట్లో పనిచేసిన వాళ్ళు కూడా తిరిగి మళ్ళీ ఆ పార్టీలో నుంచి బయటకు వచ్చి కాంగ్రెస్ గూటుకో, తెలుగుదేశం చాటుకో, లేదా జనసేన వెనక్కో వెళ్ళి దాక్కుంటున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. ఏంటయ్యా కారణం అంటే జగన్మోహన్ రెడ్డికి అహంకారం ఎక్కువ, అహం ఎక్కువ, అతను చెప్పిందే వినాలి, అతను జీ హుజూర్ అంటే మనం దానికి జీ హుజూర్ అనాల్సిందే, అతను ఒరే అంటే దానికి మనం పడాల్సిందే, అరే ఎదవా అంటే దానికి మనం పడాల్సిందే, కాదు ఏంటిది అని అడిగితే మనల్ని నీచాతి నీచంగా చూస్తాడు, కనీసం దగ్గరకు కూడా రానివ్వడు అని చెప్పి ఎన్నో సందర్భాల్లో ఎంతోమంది ఆ పార్టీలోంచి బయటకు వచ్చిన నాయకులు చెప్పిన పరిస్థితి. ఈరోజు చెప్పి ఈరోజు vijay sai reddy తన మీద ఉన్న కేసుల గురించి భయపడో, లేదంటే జగన్మోహన్ రెడ్డి నుంచి బయటకు వస్తే కనీసం తన్నన్న బీజేపీ కాపాడుతుందన్న ఆశతోనూ ఆ పార్టీలోంచి బయటకు వచ్చి నేనేదో వ్యవసాయం చేసుకుంటున్నానని చెప్పి కబుర్లు చెప్పినప్పటికీ జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న పదకొండు అక్రమాస్తుల కేసుల్లో కూడా ఏటూ నువ్వే కదా vijay sai reddy. మరి ఇన్ని రోజులు ఇన్ని అక్రమాస్తుల కేసులో నువ్వు అతని వెంట నడిచి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గురించి నువ్వు ఈ విధంగా మాట్లాడడం అనేది అంటే ఎట్లా అనిపిస్తుంది అంటే, ఈరోజు అధికారం లేదు కాబట్టి కనీసం నన్ను నేను కాపాడుకోవాలి కాబట్టి అతనికి దూరంగా ఉంటే మంచిదైతే మంచిగా ఉంటుంది, మనల్ని మనం కాపాడుకోవచ్చు అనే ఉద్దేశంతో మనం బయటకు వచ్చి ఈరోజు ఎవరి మెప్పు పొందడం కోసం మరి నువ్వు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నావో vijay sai reddy నాకైతే తెలియట్లా. అంటే ఇక్కడ నేను మాట్లాడే మాటలు జగన్మోహన్ రెడ్డికి పాజిటివ్గా మాట్లాడుతున్నానని మీకు అనిపిస్తుందేమో కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గురించే నేను మాట్లాడినండి. ఎందుకంటే అది ఎంత నీచాతి నీచమైన రాజకీయం జగన్మోహన్ రెడ్డిది మనందరికీ తెలుసు, దాని గురించి నేను ప్రత్యేకించి చెప్పక్కర్లా. కానీ ఇక్కడ నేను మాట్లాడాలనుకుంటుంది ఏంటి అంటే, పాయింట్ ఏంటి అంటే, రాజకీయాల్లో అధికారం ఉన్నా లేకపోయినా మనం ఒక రాజకీయ పార్టీలో మన రాజకీయ ప్రస్థానం మొదలైన నాటి నుంచి ఆ పార్టీ కోసం మనం పడిన కష్టం కావచ్చు, శ్రమ కావచ్చు, ఏదైనా కానీ ఒక్కసారి అది అధికారం పోగానే నువ్వు పడిన కష్టాన్ని శ్రమని మర్చిపోయి ఎవడో ముక్కు మొహం తెలియని పార్టీ నాయకుడి మెప్పు పొందడం కోసం మనం వాడికి వ్యతిరేకంగానో లేదంటే అతనికి దగ్గరయ్యే విధంగా మనం వ్యాఖ్యలు చేయడం వల్ల ఏం పూసుకోవాలనుకుంటున్నారో లేదంటే ఏమి ప్రజలకి ఏం చెప్పాలనుకుంటున్నారో నాకైతే అర్థం కావట్లేదు. బట్ ఈరోజు vijay sai reddy వ్యాఖ్యలు చేయడం అనేది కొత్త అని మన మనకు ఇదేం కాదు కదా, ఎప్పటి నుంచో అందరూ చెప్పుకుంటూ వస్తుంది. ఇప్పుడు కొత్తగా vijay sai reddy చెప్పేదేమో జగన్మోహన్ రెడ్డి గురించి, ఇప్పుడు తన మీద ఉన్న కేసుల నుంచి తప్పించుకోవడానికి జగన్మో vijay sai reddy జగన్మోహన్ రెడ్డికి దూరం అయ్యాడు తప్పితే అతనికి ఏదో నిజంగా జగన్మోహన్ రెడ్డి మీద వనమాలిన కోపం వచ్చో లేదా నిజంగా అతను చెప్పినట్టు మనసు విరిగిపోయో అతని పార్టీలోంచి బయటికి రాలేదండి. కేవలం ఏటూగా ఉన్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఎలాంటి శిక్షలు పడతాయో అతనికి కూడా అలాంటి శిక్షలే పడతాయి కాబట్టి కొంతలో కొంతైనా బీజేపీకి దగ్గరలో ఉంటే ఆ పార్టీలో చేరకపోయినా కనీసం దూరంగా ఉంటే ఇక్కడ రెండు పడవల మీద కాలేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే వైసీపీలోంచి బయటకు వచ్చి ఏ పార్టీలో చేరకపోతే జగన్మోహన్ రెడ్డి ఏమనుకుంటాడు, అరే మరి ఆయన మేనమామ అవుతాడో లేదా చిన్నాన్న అవుతాడో ఏదో వరుస ఉంటుంది కదా, మా విజయసాయి అన్న ఏదో బాధ కలిగి పార్టీలోంచి బయటకు వెళ్ళాడు, ఏ పార్టీలో చేరలేదు అని చెప్పని అనుకుంటాడు. ఇటు బీజేపీ అనుకుంటుంది, నిజంగానే జగన్మోహన్ రెడ్డి మీద కోపం ఉంది కాబోలు, జగన్మోహన్ రెడ్డి అంత మోసం చేశాడు కాబోలు, అందుకే పార్టీలోంచి బయటకు వచ్చేసాడు, మళ్ళీ పార్టీ మారితే ఎక్కడ పర్సనల్ రిలేషన్ దెబ్బతింటుందో అని చెప్పి vijay sai reddy గమ్మున ఉండిపోయాడేమో అని చెప్పి ఒక సాఫ్ట్ కార్నర్ అనేది బీజేపీ చూపిస్తుందేమో లేదా కూటమి పార్టీలు చూపిస్తాయేమో అన్న ఒక రెండు పడవల ఆలోచనతో vijay sai reddy ముందుకు సాగుతూ ఉన్నాడు. ఈరోజు ఏదేమైనా vijay sai reddy జగన్మోహన్ రెడ్డి మీద చేసిన వ్యాఖ్యలు నూటికి నూరు శాతం నిజం, అది కొట్టిపారేయడానికి లేదు. కానీ నువ్వు ఈరోజు చేస్తున్న వ్యాఖ్యలు గతంలో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన టైంలోనే నువ్వు జగన్మోహన్ రెడ్డి మీద వ్యాఖ్యలు చేసుంటే, ఆ పార్టీలోంచి బయటకు వచ్చుంటే ప్రజలు నిన్ను నమ్మడానికి అవకాశం ఉండేది. ఈరోజు నీ మీద సిఐడి ఎంక్వైరీ, నిన్ను ఎంక్వైరీకి రమ్మన్నందుకు మంగళగిరి సిఐడి ఆఫీస్కి వచ్చి అక్కడ ఎంక్వైరీ తర్వాత నువ్వు ఎలాంటి వ్యాఖ్యలు చేయడం వల్ల నీకు ఎలాంటి లాభం పొందుతుందో లాభం కలుగుతుందో నాకైతే తెలియదు. కానీ బట్ ప్రజలు అయితే మాత్రం చాలా క్లియర్ కట్గా మీ వర్షన్స్లో మిమ్మల్ని ఏ విధంగా చూడాలో ఆ విధంగానే చూస్తున్నారు. ఇన్ని రోజులు అంటగాగిన నువ్వు ఈరోజు బయటకు వచ్చేసి వ్యాఖ్య వ్యతిరేక వ్యాఖ్యలు చేసినంత మాత్రాన ప్రజలకు కూటమి పార్టీలకు దగ్గర అయిపోతావు అనుకుంటే అది నీ అమాయకత్వం అవుతుంది vijay sai reddy. గుర్తుపెట్టుకుని నువ్వు నిజంగా మనస్ఫూర్తిగానే పార్టీల్లోంచి బయటకు వచ్చి రాజకీయాలకు దూరంగానే ఉంటే నువ్వేదైతే వ్యవసాయం చేసుకుంటున్నావో ప్రశాంతంగా చేసుకో. దాంతో పాటుగా ఈ ఏదైతే జగన్మోహన్ రెడ్డి కేసుల్లో నువ్వు ఏటూగా ఉన్నావో ఆ ఏటూగా ఉన్న నువ్వు అప్రూవర్గా మారిపోయి జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కేసుల్లో వాస్తవాలేంటి అవాస్తవాలేంటి అనేది పోలీసుల ముందు పెడితే, కోర్టుల ముందు పెడితే నీకు కొంతలో కొంత కోర్టులు శిక్షలు తగ్గిస్తాయి. తద్వారా నీ పిల్లలకి కలగాల్సిన కొద్దో గొప్ప మంచి ఏదైనా ఉంటే జరుగుతుంది తప్పితే నువ్వు ఇలా పనికిమాలిన వ్యాఖ్యలు చేయడం వల్ల, యూజ్లెస్ కామెంట్స్ చేయడం వల్ల ఎవరికీ ఉపయోగం ఉండదనేది గుర్తుపెట్టుకుంటే మంచిది.